Hi friends, welcome to my channel. So ఈ రోజు వీడియోలో మనం టెట్కి ఏం చదవాలి అంటే బయట పబ్లికేషన్ బుక్ తీసుకోవాలా లేకపోతే టెక్స్ట్ books చదవాలా అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో చూద్దాం. మనకి సోషల్కి టెక్స్ట్ బుక్ అనేది కంపల్సరీ. సోషల్కి ఒకదానికే కాదండి, ఏ సబ్జెక్ట్కైనా మనం టెక్స్ట్ బుక్ చదివితేనే మనకు మంచిగా కాన్సెప్ట్ అనేది అర్థమవుతుంది. ఎందుకంటే మనము టెక్స్ట్ బుక్లో ఉన్న లెసన్ మనం చదివితేనే మనకి ఆ కాన్సెప్ట్ ఏందని అర్థమవుతుంది. మనం మామూలుగా బయట దొరికే ఆ పబ్లికేషన్స్ books తీసుకున్నాం అనుకోండి, మనకు అసలు అందులో బిట్ వైజ్ ఉంటుంది. సో ఆ బిట్టు చదివితే అసలు ఎందుకు అని చెప్పేసి అర్థం కాదు. సో మనం టెక్స్ట్ బుక్ చదివినాం అనుకోండి, టెక్స్ట్ బుక్ చదివేస్తే మనకి కాన్సెప్ట్ ఏందని తెలుస్తుంది. దాని నుంచి మనం బిట్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. సో అందుకోసమే మనం కంపల్సరీగా టెక్స్ట్ books అయితే చదవాల్సి ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు వచ్చే ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా ఎక్కువ books నుంచే వస్తున్నాయి క్వశ్చన్స్. నేను మొన్న డిఎస్సిలో కూడా చాలా క్వశ్చన్స్ నాకు టచ్ అయినాయి. నేను టెక్స్ట్ books అన్నీ చదివినా అంటే నాకు అర్థమైంది, అమ్మ ఇంత బాగా వస్తుంది టెక్స్ట్ books, మంచిగా చదువుకోవాలి, టెక్స్ట్ బుక్ పైన మంచి కమాండింగ్ ఉంటే మనం ఈజీగా జాబ్ కొట్టచ్చు అని నాకు అర్థమైంది. సో నేను అందుకోసమే అన్నీ టెక్స్ట్ books చదువు చదువుతున్నా. సో మీరు కూడా మీకు దగ్గరలో ఉన్న ఎవరైనా పిల్లల దగ్గర కంపల్సరీగా తెచ్చుకొని books అయితే చదవండి. ఇంకా దాని నుంచి నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను నోట్స్ అయితే ప్రిపేర్ చేసి అప్లోడ్ చేస్తాను, కానీ మీరైతే టెక్స్ట్ బుక్ చదివిన తర్వాత ఈ నోట్స్ చూస్తే మీకు ఈజీ అయిపోతుంది. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ నాకు కంపల్సరీ కాబట్టి వీడియోని చూసిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.